ఆనరబుల్ ఎమ్మెల్యే రామగుండం రాజ్ ఠాకూర్ గారు, తర్వాత మా అడిషనల్ కలెక్టర్, తర్వాత ఆర్జీ వన్ జిఎం గారు, తర్వాత టెంపుల్ కమిటీ చైర్మన్, తర్వాత మా మున్సిపల్ స్టాఫ్ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ప్రైమర్లీ ఏంటంటే మీరు చూస్తూనే ఉన్నారు, లాస్ట్ రెండు మూడు నెలల నుంచి కూడా ఇక్కడ మన రామగుండంలో ఎస్పెషల్లీ godavarikaniలో ఇక్కడ సమ్మక్క సారక్క జాతర పెద్ద ఎత్తున జరుగుతుంది. I think ninety two నుంచి ఇది కొంత ఎక్కువ ప్రాముఖ్యత జరుగుతుంది కాబట్టి దీన్ని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలి, మనం ఫెసిలిటీస్ కల్పిస్తే భక్తులు ఎక్కువ వస్తారనే ఉద్దేశంతో ఇప్పుడు మేము చేస్తున్న పనులు కూడా మీకు కనిపిస్తూనే ఉన్నాయి అనమాట. ఇందులో ప్రైమరీగా సింగరేణి వాళ్ళు సింహభాగం లాగా వాళ్ళు మేజర్గా ఆల్మోస్ట్ ఒక seven to eight crores spend చేసేసి దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం జరిగింది. దాంతోపాటు మన మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి కూడా ఒక రెండు కోట్లు దీని మీద పెట్టడం జరిగింది. ఇదే కాక ఇక కొంత ఎన్టీపీసీ వాళ్ళు కొంత సపోర్ట్ చేయడం జరిగింది, ఆర్ఎఫ్సిఎల్ వాళ్ళు కానీ అందరు సపోర్ట్ చేసి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనం కల్పించడం జరిగింది. అండ్ ఇదే విధంగా ఇప్పుడు మీరు చూసినట్టయితే భక్తులు రావటం వచ్చిన దగ్గర నుంచి అంటే వాళ్ళ పార్కింగ్ కానీ, లేకపోతే వాళ్ళు వాళ్ళ అకామిడేషన్ ఎక్కడ చేసుకుంటారు నుంచి, తర్వాత వాళ్ళు టాయిలెట్స్ కానీ, డ్రెస్ చేంజ్ ఎక్కడ చేసుకుంటారు కానీ, స్నానాలు ఎక్కడ చేస్తారని కానీ, తర్వాత దర్శనం ఎట్లయిద్ది అనే దాని కానీ ప్రతిదీ ఏదో హ్యాపజార్డ్ కాకుండా ఎట్లా పడితే అట్లా పెట్టినట్టు కాకుండా చాలా ప్లాన్డ్గా ప్లాన్ చేసి క్లియర్ చేయడం జరిగింది. అండ్ మనం ఇప్పుడు మెయిన్ రోడ్డు పక్కన ఉన్న, సిన్స్ మనం మెయిన్ రోడ్డు పక్కన ఉన్నాము, లేకపోతే రైలు మార్గం కానీ బస్సు కానీ చాలా కనెక్టివిటీ స్ట్రాంగ్ ఉంది కాబట్టి మనం ఫెసిలిటీస్ కూడా ఎక్కువ కల్పించాం కాబట్టి పోయినసారి కన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈసారి ఎనిమిది నుంచి పది లక్షల దాకా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనమాట. సో దానికి తగినట్టు మీరు అటువైపు చూస్తే ఆల్మోస్ట్ ఇరవై ఇరవై ఐదు ఎకరాలు మొత్తం ల్యాండ్ క్లియర్ చేసాము. ఇన్ఫాక్ట్ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒకసైడ్ మొత్తం ట్రాఫిక్ ప్లాన్ చేసాము. ఎంట్రీ ఎగ్జిట్ కూడా క్లియర్ గా ప్లాన్ చేయడం జరిగింది. ఒక సైడ్ ఎంట్రీ ఉంటుంది, ఒక సైడ్ ఎగ్జిట్ ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ మనం నది దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయడానికి కూడా సపరేట్ గా దానికి ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోడ్లు అంతా వైడ్ చే వైండింగ్ చేయడం జరిగింది, ఇది మొత్తం చేయడం జరిగింది. ఇదే విధంగా సమ్మక్క సారలమ్మ మనం తీసుకొని జనగాంలో తీసుకొని వస్తాం, ఆ రోడ్డు కూడా మనం కొంత రిపేర్ వర్క్ చేస్తున్నాము. సో that ఆ తీసుకొని వచ్చే ఘట్టం కూడా దానికి ఇబ్బంది లేకుండా ఉండాలి. అదే కాకుండా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక పార్ట్, తర్వాత ఆ జాతర జరిగిన నాలుగైదు రోజులు ప్రాపర్ గా స్టాఫ్ మెయింటెనెన్స్ మొత్తం కూడా చేయడానికి మేము అదర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడ స్టాఫ్ డెప్యూట్ చేస్తున్నాము. మేజర్గా మున్సిపాలిటీ వాళ్ళు కూడా శానిటైజేషన్ సంబంధించి కానీ, లేకపోతే ఆ రోజు లైట్లు కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉండకూడదని కానీ, తర్వాత టాయిలెట్స్ కానీ, వీటన్నిటికి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అది మొత్తం కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే మేజర్గా చాలా మంది ఇప్పుడు వస్తున్నారు, ఎనిమిది నుంచి పది లక్షల మంది వస్తున్నారు కాబట్టి దానికి సరిపోయే పోలీస్ స్టాఫ్ కూడా డ్యూటీ చేసుకోవడం జరిగింది. సఫిషియెంట్గా ప్లాన్ కూడా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు next four to five days లో ఇంకా చాలా వర్క్ జరుగుతూ ఉంటది. తర్వాత మన స్టాఫ్ కూడా పోయినసారి కన్నా ఎక్కువ మందిని డిప్యూట్ చేసాము. వాళ్ళందరికీ కూడా ఒక కంట్రోల్ రూమ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము. తర్వాత వాళ్ళందరికీ ఫుడ్ అరేంజ్మెంట్స్ కోసం అటువైపు మనం షెడ్ ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత ఎంట్రీ ఎగ్జిట్ కూడా మొత్తం ఒక హెపచాటుగా ఉండకూడదు అన్నట్టు క్యూ లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏమైనా విఐపీ వస్తే వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం సపరేట్ క్యూ లైన్ ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత పర్మనెంట్ గా పార్కింగ్ ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఇట్లా అన్ని అంటే ఒక్క విషయమే కాకుండా ఆల్మోస్ట్ అన్ని ఒక భక్తుడు వచ్చాక అన్ని కవర్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేంత వరకు ఆ ఎన్వైర్న్మెంట్ కానీ లేకపోతే ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఇద్దామనే విధంగా ఇది మొత్తం ప్లాన్ చేయడం జరిగింది. ఇందులో లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి ఎంటైర్ సింగరేణి టీం కానీ, మున్సిపల్ కార్పొరేషన్ టీం కానీ, తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళు కానీ, తర్వాత ఎమ్మెల్యే గారు కానీ ఆల్మోస్ట్ అందరూ రెగ్యులర్ విజిట్ చేస్తున్నారు. రెగ్యులర్ కాన్స్టెంట్గా సపోర్ట్ చేసి ట్రాక్ చేస్తున్నారు. అందరికీ once again thank you district administration side నుంచి. అండ్ భక్తులకు కూడా మీరు కాన్ఫిడెంట్గా ఇక్కడ రావచ్చు. పోయినసారి కన్నా ఇంకా బెటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం ఈసారి ఇస్తున్నాము. మీరు చూసి వీటిని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ మీ ఎక్స్పీరియన్స్ అనేది ప్రాపర్గా ఉండేట్లు మేము ప్లాన్ చేసాము. ఇబ్బంది లేకుండా గ్యారంటీ కూడా ఇస్తున్నాము. అదే కాక ఇక్కడే కాకుండా మనం గోలివాడలో కూడా భక్తులు ఎక్కువ వచ్చే ప్లా యాంటిసిపేట్ చేస్తున్నాం. అక్కడ కూడా మీరు చూసినట్టయితే అక్కడ కూడా ఒక త్రీ టూ త్రీ క్రోర్స్ మనం ఖర్చు పెట్టడం జరిగింది. మీరు అక్కడ ఒకసారి విజిట్ చేసినట్టయితే అక్కడ కూడా రోడ్స్ వేస్తున్నాము. చాలా వరకు ఫీల్డ్స్ క్లియర్ చేసి లైటింగ్ అనేది పెడుతున్నాము, డ్రింకింగ్ వాటర్ చేస్తున్నాము. సో అక్కడ కూడా పోయినసారి కానీ అంతకుముందు కంపేర్ చేసుకుంటే ఎక్స్పీరియన్స్ అనేది బెటర్గా ఉంటుంది. అక్కడ కూడా మీరు ఒకసారి విజిట్ చేసి మీ ఒపీనియన్స్ కూడా సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. అక్కడ కూడా ఒకసారి ఒక పర్సన్ చూ అక్కడికి వచ్చి లేకపోతే గోలివాడ వచ్చి కానీ మన godavarikani రామగుండం వచ్చి కానీ ఎక్కడా కూడా చిన్న డౌట్ కానీ చిన్న ఇబ్బంది కలగకుండా ఉండేట్లు మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇన్ఫాక్ట్ చాలా మంది మా స్టాఫ్కి ములుగు మేడారంలో డ్యూటీస్ పడ్డా కానీ మేము ఆపి వాళ్ళందరినీ ఇక్కడే ఉంచి వీటి కోసం ప్లాన్ చేస్తున్నాం. ఇదే కాకుండా మనకి తక్కలపల్లిలో కూడా ఒక సమ్మక్క సారక్క అక్కడ కూడా చేస్తారు. దాన్ని కూడా మనం కొంత కొంత వర్క్ టేకప్ చేయడం జరిగింది. అక్కడ కూడా మీరు చూసినట్టయితే వాగు కొంచెం క్లియర్ చేయడము, తర్వాత గద్దెల్ని నీట్ చేయటము, పెయింటింగ్ చేయటము, తర్వాత గ్రౌండ్ క్లియర్ చేసి అక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ శానిటేషన్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ మనం చేస్తున్నాం అనమాట. సో ఓవరాల్ గా ఒక్క దగ్గరే కాకుండా అన్ని ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని ఏరియాస్ని లేకపోతే అన్ని ప్లేసెస్ని కూడా ఫుల్ షేప్ లో ప్రాపర్గా ఏదేదో ఒక్కసారి చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం తీసేయడం కాకుండా పర్మనెంట్గా ఉండే విధంగా లాంగ్ టర్మ్ విజన్లో కూడా ఆలోచిస్తున్నాం అనమాట. సో ఇది దీనికి సపోర్ట్ చేసిన మా ఎంటైర్ టీం కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. అండ్ భక్తులు కూడా we welcome open heartedly. ఎటువంటి సమస్య ఉన్నా మా దగ్గర కంట్రోల్ రూమ్ ఉంటుంది, పోలీస్ ఉంటారు, కొంత వాలంటీర్స్ కూడా ఉంటారు. వాళ్ళందరికీ మీరు టచ్లో ఉండొచ్చు. Thank you.